నమస్తే అండి.
నమస్కారం సార్.
ఎవరమ్మా మీది?
మా ధర్మవరం సార్,
ఎక్కడ అది?
అనంతపూర్ జిల్లా.
ధర్మవరం.
ఆ,
ధర్మవరం అంటే అది అనంతపురం జిల్లానా?
అనంతపురం జిల్లా సార్ మాది.
మీ పేరు?
నా పేరు సత్యవతి.
మరేంటి ఇది?
యాక్సిడెంట్ అయింది సార్ నాకు,
ఎక్కడ జరిగింది యాక్సిడెంట్?
ఆ, పట్టాల పైన.
Railway station.
అవును.
మరి రైల్వే స్టేషన్ దగ్గర అయితే మీకు నష్టపరిహారం వచ్చిందిగా, మీకు పది లక్షలు ఎంత వచ్చిందిగా నష్టపరిహారం.
లేదు సార్, మేము టికెట్ కొనుక్కోలేదు.
ఇది కొనపోతే రాదా?
ఆ, లేదు సార్.
అంటే ఇప్పుడు మీ టికెట్ కొనలేకపోవడం వల్ల పది లక్షలు లాసిపోయారు మీరు.
ఆ, అవును సార్.
అది ఉంటే ఇన్సూరెన్స్ వచ్చేది ఇప్పుడు.
ఆ, వస్తుంది సార్.
ఓకే. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు సార్ నాకు.
చిన్న పెద్ద పిల్లలా చిన్న పిల్లలా?
పదేళ్ళ ఒకనికి, తొమ్మిదేళ్ళ ఒకనికి సార్.
ఇప్పుడు మీకు ఎట్ట గడుస్తుంది ఇల్లు? ఎట్ట గడుస్తుంది మీకు?
నాకు వచ్చే పింఛన్తోనే గడుస్తుంది సార్.
ఎంత వచ్చేది పింఛన్?
ఆరు వేలు.
ఆరు వేలు గవర్నమెంట్ ఇచ్చే, ప్రభుత్వం పింఛన్ ఆరు వేలు రూపాయలు.
ఉమ్. అవును సార్.
ఈ ఆరు వేలతోనే మీకు ఇల్లు గడవాలి ఇప్పుడు.
ఉమ్.
మీకు ఆరు వేలతో ఇల్లు గడవాలి.
అవును సార్.
ఇప్పుడు మీకు ఎట్లా తెలిసింది అడ్రస్? ఎట్లా తెలిసింది మీకు ఇప్పుడు?
నేను సెల్లులో చూశాను సార్. సెల్లు చూస్తున్నాను, అందులో మీది దొరికిందనమాట. ఇట్లా దివ్యాంగులకు ఇట్లా సహాయం చేస్తారు అని. అప్పుడు వచ్చాను సార్ నేను ఇక్కడికి.
మరి అక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేసి రావాలి కదా, నాకు ఫోన్ ఉంది కదా, ఫోన్ చేసి రావాలి కదా. ఫోన్ చేయకుండా ఒకటేసారి వస్తారట మీరు?
చూసినాను, ఎప్పుడు వచ్చినా కూడా నేను మీకు సహాయం చేస్తానని చెప్పి ఉంది. అందుకు నేను డైరెక్ట్గా వచ్చేసాను సార్.
మా ట్రస్ట్ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు మీరు?
పిల్లలకు నాకు ఏదైనా సహాయం చేయండి సార్.
అంటే ఒక చిన్న బంకు లాంటిదా?
ఉమ్.
బంకు లాంటిదా?
ఉమ్.
మరి బంకు లాంటి నేను పెట్టిస్తా, మీరు ఎలా చూసుకుంటారు? మీరు రెండు చేతులు లేకపోయా, ఒక కాలు లేకపోయా, మళ్ళీ సరుకు ఎక్కడ తీసుకొస్తారు, బజార్లో ఎక్కడ తీసుకొస్తారు, ఎలా చేస్తారు మీరు?
మా అమ్మ ఉండాది నాకు సపోర్ట్గా.
అమ్మ చూసిద్దా?
ఆ.
మొత్తం అమ్మ చూసిద్దా మీకు?
ఆ, అవును సార్.
మీ అమ్మకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
మా అమ్మకు ఉంటాయి సార్, అరవై ఏళ్ళు ఉంటాయి.
ఇప్పుడు మొత్తం ఆమె మొత్తం ఆమె చూసింది మీకు.
ఉమ్. ఆ.
తీసుకొచ్చి పెట్టుకుంటే దాంతో వ్యాపారం చేసుకుని బతుకుతా అంటారు. ఏమైనా జాగ్రత్త చేసుకుని బతుకుతారా?
అవును సార్.
ఇల్లు కూడా నేను కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాను సార్. చాలు.
కొంచెం తినండి. ఏ, ఏ. మళ్ళీ ఆమె తినింది సాయంత్రం. ఆ పెద్ద టూ త్రీ చెప్పండి.
నేను ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాను సార్. చేతులెత్తి మొక్కి సహాయం అడుగుదామంటే చేతులు కూడా నాకు లేవు. అందుకు నేను మీ దగ్గర సహాయం చేయమని వచ్చినాను. సహాయం చేయండి. చిన్న బంకైనా పెట్టుకొని నా పిల్లల్ని పోషించుకుంటాను. ఇల్లు కా నాకు సహాయం చేస్తే ఇల్లు కట్టించుకుంటాను.
అందుట్లో నేనేం చేయలేనమ్మా, అందుట్లో నేను చే- కాబట్టే మీ ఒక దీన పరిస్థితి బయట ప్రపంచానికి వివరిస్తాను. నా దగ్గర కొంతమంది సాయం చేసే దాతలు, మానవత్వం చూపించే వ్యక్తులు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళకి బట్టి మీ దీన పరిస్థితి వివరిస్తాను. వాళ్ళు సాయం చేస్తే మీకు వచ్చి నేను ఉపాధి కల్పిస్తాను.
ఉమ్,
లేకపోతే మా ట్రస్ట్ తరపున ఏదైనా ఏదో కొంచెం అయితే ఇవ్వగలను. మా ట్రస్ట్ తరపున మీ బంకు పెట్టించాలంటే దాదాపు నలభై యాభై వేల పైన అవుతుంది.
ఉమ్,
ఇవన్నీ చేయాలంటే మాకు దాతలు అవసరం. అర్థమైందా?
ఉమ్.
మీ ఒక దీన పరిస్థితి దాతలకు వివరిస్తాను. దాతలు ఏమైనా సాయం చేస్తే వచ్చి మీకు బంకు ఏర్పాటు చేస్తాను ఒకేసారి. చెప్పండి ఇంకేంటి అంతే.
అదే సార్.